శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ పద్దెనిమిదవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలో శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని చూస్తే గనుక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. చేసే పనులు అన్నీ కూడా త్వరగా పూర్తి కాగలవు. ఆర్థిక సమస్యలు తొలగిపోవడం కోసం కుటుంబ సభ్యులు మీకు సహాయం అందిస్తారు. ధనపరంగా మంచి వృద్ధి అనేది పొందుతారు. దాంపత్య జీవితంలో ఉండే గొడవలు తొలగిపోతాయి. ఇంట్లో సమస్యలు ఏమైనా ఉంటే వాటికి పరిష్కారం దొరుకుతుంది. కానీ మీరు రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో దురుసుగా మాత్రం ప్రవర్తించకండి. దీని కారణంగా మీ మధ్య దూరం పెరిగే అవకాశమే ఉంటుంది. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామితో ప్రేమగా వ్యవహరించండి. ఇక ఇంట్లోని పరిస్థితులన్నీ కూడా సంతోషకరంగా మారేందుకు చక్కటి అనుకూలమైనటువంటి సందర్భాలు ఏర్పడబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీరు ఏ అంశంలో కూడా తలదూర్చకండి. ఎవరైనా ఏమైనా మాట్లాడుతూ ఉంటే మీకు పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే మాట్లాడండి. కెరియర్ పరంగా నూతన ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. వచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి. భవిష్యత్తు అనేది చక్కగా మారుతుంది. ఇంట్లో ఏదైనా వేడుక జరిగేందుకు అవకాశం కనిపిస్తూ ఉంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఇంట్లో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ప్రేమ జీవితంలో ప్రేమికులకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా శ్రమ ఒత్తిడి తగ్గిపోతుంది. ఇదివరకంటే కూడా ఇప్పుడు లాభాలు చక్కగా వస్తాయి. శుభప్రదమైనటువంటి కాలం ఉంది. ఆలోచనలలో మీకు స్పష్టత వస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. ఆర్థిక ప్రగతికి వీలు కల్పిస్తుంది. ఆశయ సాధనతో ముందుకు ఉంటారు. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. మీ సొమ్మును సత్కార్యాలకు మళ్లించాలి. కీలక సందర్భాలలో ఆత్మవిశ్వాసం ముఖ్యం. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఒత్తిడి జయిస్తారు. లక్ష్య సాధనలో ఏకాగ్రత అవసరం. అందుబాటులోని అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. నిర్ణయాలలో చంచలత్వం రానివ్వద్దు. అవసరానికి డబ్బు అందుతుంది. ముఖ్య విషయాలలో కుటుంబ సభ్యులను మీరు సంప్రదించండి. వ్యాపారంలో తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. పట్టు విడుపులతో వ్యవహరించండి. మనోబలంతో కర్తవ్యాలని పూర్తి చేస్తారు. మీరు కోరుకున్నది లభిస్తుంది. గతం గురించి మీరు అతిగా ఆలోచించకండి. భవిష్యత్తులో పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడండి. వృత్తి ఉద్యోగాలలో ఉత్తమ ఫలితాలను మీరు సాధిస్తారు. సమాజంలో మీకు గుర్తింపు లభిస్తుంది. భూ, గృహ, వాహనాది యోగాలు ఉన్నాయి. ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. ఓ ముఖ్య సమాచారం మీకు అందుతుంది. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఇలా ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.